ങതന സ്യ ശരാര ്രക മകിാ ശരരമ ജര ജരമ കഷണാ ര ഷ് രമ പഞ് ശനമ ത േ क्ष് ത മ് േത ്ര്യ ര് മදා දक्ष്മത തയമ ദതത്യാ ജകു തതത മോ ప్రేక్షకుల అందరికి కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకి గ్రహాల యొక్క స్థితిగతి రకంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి లక్ష్మీ కటాక్షం కోసం కానీ ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడ్డానికైనా కానీ గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి గ్రహ దోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వారికి గోచార చక్రవశాత్వం అంతా చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి ఒక మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజీ యొక్క కారణం ఇక్కడ అంతా కూడా కర్కాటక రాశిలో నలభై రోజుల దాకా అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ ఒక డిసెంబర్ ఐదో తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు నలభై రోజుల దాకా ఉంటుంది మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్ని అంతా కూడా ఈ యథాస్థానానికి ఎక్కడి నుంచి ఓ అక్కడికి వెళ్ళిపోవడం మళ్ళీ ఆరు నెలల వరకు ఉండడం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా చూస్తుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున్ రాశిలో సంచారం చేస్తుంటారు మిథున రాశిలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా సంచారం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరియు అంతా కూడా ఇటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఏ రకంగా పరిష్కారం ఆ చేసుకుంటే అనుకూలమవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే ప్రతినించం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీత రాజయోగాలు బృహస్పతి సంచారం నేర్పిక అంతా కూడా ఉచ్ఛ స్థానంలో బృహస్పతి మార్పు మరి ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరియు ఇక్కడ చూసుకుంటే మిథున్ రాశిలో సంచారం అంతా కూడా అదృష్ట యోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసుల వాళ్ళకైతే రాజయోగాలు విపరీత రాజ్యోగాలు ఇవ్వడం గాని కొన్ని రాసుల వాళ్ళకైతే గనక కూడిన సంపాదన ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం వివాహ శుభకార్యాల కోసం కానీ మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారకుడు అవుతాడు ప్రధానంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన అంతా కూడా ఈ మార్చి మాసంలో పన్నెండో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనగాష్టమే సంభవించింది కావున ఈ యొక్క అనగా సమత అనగాస్వామి అయిన దత్తాత్రేయ వారిని విశేషంగా అర్చించడం వల్ల దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేసుకోవడం వల్ల దత్తాత్రేయ వారి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజ్యోగం అంతా ఇక్కడ సిద్ధిస్తుంది తద్వారా మీకు అంతా ఇప్పుడు పరిష్కారం చెప్తున్నాం కావున ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతోషాయనమ నామాన్ని జపాని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన మహా నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతని కోటి వారాలు ఇచ్చే దేవుడు కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ బీద వాళ్ళకు కానీ అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి వస్త్ర దానాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా మీకంతా కూడా జాతకరిచ్చే ఎటువంటి ప్రతిబంధకాలున్నా గానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరుగుమలలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది చిధుర రాశి జాతకులకి ఈ యొక్క బృహస్పతి సంచారం మేరకు ఈ యొక్క డిసెంబర్ నెల మాస భాగంగా అతిచారంలో మార్పు చెందిన బృహస్పతి అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు రోజున మరి తిరోగమనంలో అంతా కూడా మిథున రాశులు సంచారం చేయడం జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశులు సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి రాశిలో సంచారం చేయడం వల్ల ధనస్థానంలో సంచారం చేయడం వల్ల ఇంటర్వెన్స్ ఫలితాలు కలుగుతాయో విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల భాగంగా ఈ యొక్క మిథున రాశి జాతకులకి విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది శనిశ్వరుడు ఇక్కడ దోష కార్యగమం ఉన్నాడు కావాలన్న శనీశ్వరుగా మీకు మీకంతా కూడా ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా ఈ యొక్క జన్మస్థ బృహస్పతి అంతా కూడా లక్ష దోషాలు నివారణ జరుగుతాయి ప్రధానంగా జన్మజాతకంలో కనుక మీకంతా కూడా ఈ యొక్క బృహస్పతి యొక్క రిక ఉంటే సప్తమాధిపతి ఒక్కరిగా ఉంటే కనుక విపరీత రాజ్యోగాలు తీర్చించడానికి సంఘాల్లో గౌరవం పెరగడానికి మీకంతా కూడా కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వ్యాపార రంగాల్లో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంది ప్రధానంగా యాక్వ బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఈ యొక్క స్వీట్స్ కానీ ప్రధానంగా హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు డిసెంబర్ పద్దెనిమిది తర్వాత నుంచి కానీ డిసెంబర్ ఇరవై తర్వాత నుంచి కానీ రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగాల వాళ్ళు కూడా మంచి ఫలితాలు పొందుతారు మంచి నూతన ఆఫర్స్ లభించడానికి మంచి కాంట్రాక్ట్స్ లభించడానికి మంచి ప్రాజెక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగాల వాళ్ళు కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశిష్టంగా చేయాలి దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరంగా మార్గదర్శి మాసంలో ప్రధానంగా ఈ డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనగాష్టమీనే సంభవిస్తుంది కావున దత్తాత్రేయ స్వామివారి కవచాన్ని పారాయణించండి దత్తాత్రేయ సహస్రనామాతో పూజ చేయండి పసుపు రంగు పూలతో కాని తెలుపు రంగు పూలతో గాని దత్తాత్రేయ స్వామి వారికి అర్చించడం వల్ల శనగల మాలంతా కూడా దత్తాత్రేయ స్వామివారికి హారంగా వేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు పసుపు రంగుల మాలంతా కూడా స్వామివారికి అంతా కూడా పసుపు కొమ్ములతో మాలనంతా కూడా చేసి దత్తాత్రేయ స్వామివారికి అలంకరణించడం వల్ల కూడా మంచి ఫలితాలు పొందారు పసుపు రంగు వస్త్రాన్ని సమర్పణ చేయాలి పశుపంగు వస్త్రాన్ని అంతా కూడా బ్రాహ్మణత్వం నుంచి దత్తాత్రేయ స్వరూపంగా భావించి నారాయణ స్వరూపంగా భావించి ఈ యొక్క దక్షిణ సహితంగా వస్త్రదానం చేయడం శనగల్ని దానం చేయడం వల్ల దత్తాత్రేయ కుపాకటాక్షలు లభిస్తూ ఉంటాయి స్వామివారి అనుగుణం వల్ల దత్తాత్రేయ స్వామివారి అనుగుణం వల్ల మీకంతా కూడా రాజయోగం తృతించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా దత్తాత్రేయ చరిత్రని పారాయణ చేయడానికి ప్రయత్నం చేసుకోండి ప్రధానంగా అమ్మవారి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల నరఘోష నరపీడ నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సకల దుఃఖాలంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది మంచి ఫలితాలు పొందుతారు శుభకార్యాల కోసం అంతా కూడా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి శుభకార్యాల కోసం అంతా కనుక మీరంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి సంచారం మీరు మీకు అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో కనుక ఇక్కడ బృహస్పతి దోషకారిగా ఉంటే గనక ఖర్చులు విపరీతంగా ఉంటాయి అప్పులు కూడా ఎక్కువ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తగా చేసుకుంటే కనుక ప్రశాంతంగా ప్రయాణం అంతా కూడా మంచి జరుగుతుంది వాహనాలంతా కూడా నడిపేటప్పుడు మంచిగా ప్రశాంతంగా నడపండి తద్వారా మీకు అంతా కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు కూష్మాడ దానాన్ని తెల్ల గుమ్మడ బ్రాహ్మణత్వం దానం చేయడం వల్ల అదృశ్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గోమాతకంతా కూడా పచ్చిక తెల్లగబండి గ్రాసాన్ని సమర్పిస్తూ ఉండడం రావి చెట్టుకి వేప చెట్టు దగ్గర ఆవునయుతో దీపారాధన చేసి దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలిసి వస్తుంది ప్రతినించం కూడా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామర పూలతో కానీ మారేడు దళాలతో కానీ మల్లె పులులతో కానీ సహస్రనామాచన ప్రతిరోజు కూడా ఆచరించాలి తద్వారా వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ వ్యాపార స్థలంలో ప్రధానంగా లక్ష్మికి వేరే యంత్రాన్ని ఉత్తర దిగ్భాగంలో కానీ తూర్పు దిగ్భాగంలో కానీ మంత్రించి దాన్ని ప్రాణప్రతిష్ట చేయించుకొని కుంకుమార్చన చేయించుకున్న తర్వాత ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ చేసుకుని దాన్ని ఫోటో ఫ్రేమ్ లాగా చేసుకుని కానీ ఈ యొక్క వ్యాపార స్థలంలో కానీ ఆఫీస్లో కానీ కార్యాలయంలో కానీ స్థాపన చేసుకొని దానికి ప్రతినిత్యం కూడా దూపాన్ని వెలిగించడం వల్ల ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ అనే దీన్ని వేదన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే సర్వ గ్రహ దోష నివారణ కలిగి యోగం కలిసి రావడానికి ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మాసాంతంలో విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా మీ వ్యాపారంలో మార్పులు కానీ ఉద్యోగంలో మార్పు కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ నమ